బిల్లుల ఆమోదం విషయంలో గవర్నర్లకు ఉండే అధికారాలపై ఇటీవలే సుప్రీంకోర్టు సీరియస్ కామెంట్లు చేసింది. గవర్నర్లు ఎక్కువ కాలం బిల్లుల్ని సొరుగులో దాచిపెట్టుకోవడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది సుప్రీం ధర్మాసనం. బిల్లులపై మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోకపోతే వాటికవే ఆమోదం పొందినట్లు భావించాల్సి వస్తుందని చెప్పింది. ఈ నేపథ్యంలో తెలంగాణ గవర్నర్ దగ్గరికి చేరిన బీసీ రిజర్వేషన్ల బిల్లుల ఫ్యూచర్ ఏంటి? ఇతర రాష్ట్రాల్లో కూడా గవర్నర్ దగ్గర తేలని పంచాయతీలు ఇంకా ఎన్నున్నట్లు?
స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని ఎత్తివేసి బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచాలని సంకల్పించింది తెలంగాణ సర్కార్. ఇందుకోసం పంచాయతీరాజ్, పురపాలక చట్టాల్ని సవరించింది. ఆదివారం అసెంబ్లీలో, సోమవారం మండలిలో ఈ బిల్లులు ఆమోదం పొందాయి. ప్రస్తుతం ఆ బిల్లులు రెండూ గవర్నర్ ఆమోదం కోసం రాజ్భవన్కు చేరాయి. మంత్రులు, అఖిలపక్ష నేతలు వెళ్లి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసి బిల్లుల్ని త్వరగా ఆమోదించాలని కోరారు. తన వద్దకు బిల్లేదైనా న్యాయ సలహా తీసుకొని వస్తే ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదానికి పంపించడం రాజ్భవన్ ఆనవాయితీ. ఇప్పుడు కూడా అదే పని చేశారు. బిల్లుపై న్యాయ నిపుణులు ఏం చెబుతారు, రాష్ట్రపతి ఎప్పటికి ఆమోదిస్తారు అనేవి టీ సర్కార్ని వేధిస్తున్న తాజా టెన్షన్లు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా గవర్నర్ల దగ్గర యాభైకి పైగా బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు లెజిస్లేటివ్ రీసెర్చ్ అంచనా వేసింది. గవర్నర్ల ఉద్దేశపూర్వక జాప్యం కారణంగా తమిళనాడు, కేరళ, తెలంగాణ, పంజాబ్, బెంగాల్ రాష్ట్రాలు ఎక్కువ ప్రభావితమైనట్టు తెలుస్తోంది. ఒక్క తమిళనాడు రాజ్భవన్లోనే పదికి పైగా బిల్లులు ఆమోదానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్నైతే నాలుగు సంవత్సరాలుగా పెండింగ్లో ఉండిపోయాయి. కేరళలో లోకాయుక్త సవరణ బిల్లు, వైస్ ఛాన్సలర్ల నియామకాల బిల్లు సహా మొత్తం ఏడు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. బెంగాల్, పంజాబ్లో కూడా దాదాపుగా ఇదే పరిస్థితి. ఇక తెలంగాణలో గత రెండేళ్లలో అసెంబ్లీలో పాసైన వాటితో కలిపి ఎనిమిది వరకు బిల్లులు గవర్నర్ ఆమోదం కోసం ఎదురుచూస్తున్నాయి. రాజకీయ కారణాలతో బిల్లులను ఆలస్యం చేయడం జాతీయ స్ఫూర్తిని దెబ్బతీస్తోందని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో గవర్నర్ల తీరు మారే ఛాన్స్ ఉంది. బిల్లుల ఆమోదంలో వేగం పెరుగుతుందని, బీసీ రిజర్వేషన్ల బిల్లుకు సైతం త్వరలోనే రాజముద్ర పడుతుందని తెలంగాణ సర్కార్ ఆశిస్తోంది.